కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను చూసి ఓర్వలేకనే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై అక్రమ కేసులు బనాయించిందని డీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అని, అందుకే కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి బీజేపీ కుట్రలు చేస్తుందని ఆరోపించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఏఐసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ ఛార్జిషీట్ నమోదు చేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో ప్రధాని మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఈడీకి, మోడీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అరాచక పాలన సాగిస్తుందని, దేశ సంపదను సంపన్నులు దోచుకుంటున్నారని అన్నారు. దేశంలో కులగణన చేసి బడుగు బలహీన వర్గాలకు రావాల్సిన వాటా కోసం రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారని, దీనిని జీర్ణించుకోలేక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈడీని అడ్డుపెట్టుకుని అక్రమ కేసులు బనాయిస్తుందని ఆరోపించారు. దేశ సంపదను దోచుకుంటున్న బీజేపీ నాయకులు సంపన్నులకు కొమ్ము కాస్తున్న వారిపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజల హక్కుల కోసం పోరాడుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ముందుకు సాగుతోందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీలను అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ 5 ఏళ్లే కాకుండా వచ్చే 5 ఏళ్లు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందన్నారు. త్వరలోనే దేశంలో బీజేపీ ప్రభుత్వం పతనమవుతుందని, దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని కావడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh తదితరులు పాల్గొన్నారు.
క్లాక్ టవర్ సెంటర్లో మోడీ దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే ఈడీ పేరు మీద, మతం పేరు మీద, కులం పేరు మీద బీజేపీ వాళ్ళు అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఇలా మా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి మీద ఈడీ కేసు బనాయిస్తూ ఉన్నారు. గతంలో కూడా అదే పని చేసినారు వాళ్ళు. పార్లమెంట్లో మొన్ననే మీరు చూసినారు, అమిత్ షా మేమందరం రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పి మా రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకుంటే, కాన్స్టిట్యూషన్ బుక్ను పట్టుకుంటే ఆయన జై శ్రీరామ్ అంటే మంచిది అన్నాడు. జై శ్రీరామ్ రాముడు అందరికీ దేవుడే, నా ఒక్కరికి అమిత్ షా కానీ మన మోడీకి కానీ దేవుడు, అందరికీ దేవుడే ఆయన. కానీ ఇలా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని కూడా అవమానపరిచారు వాళ్ళు. కాబట్టి ఇలా బీజేపీ ప్రభుత్వం నశించాల్సిన అవసరం ఉన్నది, మోడీ గారిని గద్దెదించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారి పోరాటానికి మేము మద్దతు పలుకుతూ ఉన్నాం. ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, ఇప్పుడు మోడీ ఇప్పటిదాకా కులం పేరు మీద, మతం పేరు మీద ఎన్నో మారణహోమాలు సృష్టిస్తూ ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, ఇలా అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా కలిసి ఉండే పార్టీ ఇది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం కోరుతుంది, బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో మా దగ్గర ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చినారు. రుణమాఫీ కానివ్వండి, 6 గ్యారెంటీలు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఆ తర్వాత బీసీ కులగణన, ఎంఆర్పిఎస్ వర్గీకరణ ఎంతో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ప్రతిష్టాత్మక పార్టీ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఇవన్నీ సహించలేక బీజేపీ వాళ్ళు అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. దాన్ని నిరసిస్తూ ఇవాళ బీజేపీని మేమందరం అంటే ఏక ముక్త కంఠంతో చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఆశిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ గారి మీద, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి మీద ఈడీ కేసులు బనాయించడాన్ని నిరసిస్తూ ఈరోజు క్లాక్ టవర్ సెంటర్లో డీసీసీ అధ్యక్షులు, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో బుర్రి శ్రీనివాసరెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా కౌన్సిలర్లు, సోదరులందరి నాయకత్వంలో ఈరోజు మోడీ గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. మోడీ గారు గుర్తుపెట్టుకోవాలి, ప్రతిపక్ష నాయకులను బెదిరించడానికి ఈడీని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు. అది తప్పు పద్ధతి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేయడం కంటే ఎవరైతే పేద ప్రజలను మోసం చేసి, బ్యాంకులను మోసం చేసి, దేశ సంపదను దోచుకొని పోయి విదేశాల్లో దాచుకున్నారో వాళ్ళని తీసుకొచ్చి మీరు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి వ్యక్తి అకౌంట్లలో 15 లక్షలు వేసే బాధ్యత తీసుకొని ముందుకు పోవాల్సిన ప్రధాని గారు దేశంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నాయకులందరినీ బెదిరింపులకు లోడ్ చేసి ఈడీ కేసులను బనాయించి ఇబ్బంది పెట్టడం చాలా పొరపాటు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ. గతంలో ఎన్నో కార్యక్రమాలు ఇందిరాగాంధీ నాయకత్వంలో చూసుకున్నట్టయితే ఇందిరాగాంధీ నాయకత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజల సంక్షేమం కోసం తీసుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించి మోడీ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటి పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.